మత్తడితో పరవళ్లు తొక్కుతున్న పాకాల సరస్సు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో గత వారం రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పాకాల చెరువు మత్తడి పోస్తుంది. మత్తడి పోస్తున్న సందర్భంలో నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సందర్శించి మైసమ్మ తల్లికి మరియు మత్తడి వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజా కార్యక్రమాలు చేసి సరస్సులో పసుపు కుంకుమ పువ్వులు చల్లి గంగమ్మ తల్లికి నమస్కరించి సరస్సు అందాలను తిలకించడానికి వచ్చిన పర్యాటకులతో ముచ్చటించి నియోజకవర్గ రైతులకు శుభాకాంక్షలు తెలిపినారు. పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ 18.50 ఫీట్ల నీటిని రామప్ప ప్రాజెక్టు ద్వారా గోదావరి జిల్లాల పాకాల సరస్సులోకి పంపించడం జరిగింది. పాత నీరు సరస్సులో ఉండడం వల్ల తొందరగా మత్తడ పడిందని ఈ సందర్భంగా తెలియపరిచారు. ఆనాడు 500 కోట్ల రూపాయల నిధులను నర్సంపేట నియోజకవర్గం అభివృద్ధి కోసం తీసుకువచ్చి నిల్వ పెట్టినాము. నిల్వ ఉన్న నిధులను వెనుకకు పంపకుండా వాటిని నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ కూడా రాశామని, అలాగే నర్సంపేటలో ప్రెస్ మీట్ పెట్టి స్థానిక ఎమ్మెల్యేకు కూడా తెలియజేయడం జరిగినది అని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఓడిసిఎంఎస్ చైర్మన్, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర మాజీ డైరెక్టర్, బీఆర్టీయూ జిల్లా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నాయకులే మొన్న వర్షం ప్రారంభం కాకముందు, సీజన్ రాకముందే 18.5 ఫీట్ల గోదావరి జలాలు రామప్ప ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్లను పాకాల్లో నింపినటువంటి నిల్వ జలాలు ఉండబట్టికనే తక్కువ కాలంలో పాకాల మత్తడి పోయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చి పూజలు చేసినట్టు కాంగ్రెస్ నాయకులు గతంలో పాకాల ప్రాజెక్టు మీద అది అబద్ధమని, దుష్ప్రచారమని, నమ్మవద్దని నియోజకవర్గ ప్రజలకు గతంలో చాలాసార్లు మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు ఇవాళ పూజలు చేయడం సంతోషమే అనిపిస్తుంది. మాకు ఎలాంటి ఈర్ష్య లేదు. కానీ రెడీగా ఉన్నటువంటి ప్రాజెక్టును స్విచ్ ఆన్ చేసి తైబందీ నిర్ణయించడం గొప్ప కాదు. దాన్ని కష్టపడి ప్రాజెక్టు తెస్తే, నిర్మిస్తే దాని కష్టం ఏందో తెలుస్తుంది. రెడీగా ఉన్నటువంటి ప్రాజెక్టు స్విచ్ ఆన్ చేసి మీరు శుభకార్యాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆనాడు ప్రభుత్వం మారినప్పుడు దాదాపు 500 పైచిలుకు కోట్ల నిధులను ఈ నియోజకవర్గంలో నిల్వబెట్టినాం. అందులో ప్రధానంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయరాజ్ కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కానీ, నర్సంపేట పట్టణాభివృద్ధి కోసం సంబంధించిన నిధులు కానీ ఇవన్నీ కూడా నిల్వ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి టెండర్లైన పనులను ముందు పోనివ్వట్లేదు. చాలా నిధులను తనకు అనుకూలమైనటువంటి తన కాంట్రాక్టు ఏజెన్సీకి అనుకూలమైన పనులు మాత్రమే తను పనులు చేసుకుంటుండు దాదాపు 100 కోట్ల పైచిలకు మన శాసనసభ్యులు. కానీ మిగతా పనులను ల్యాప్స్ చేయడం, రద్దుపరచడం సరైనది కాదు. మేము ఆనాడు చెప్పినాం, ఈనాడు మళ్ళీ చెప్తున్నాం. మిగిలిపోయినటువంటి నిధులు ఏవైతున్నాయో అవసరం అనుకుంటే మీ పార్టీ కార్యకర్తలు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు, మీ నాయకులు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. వచ్చిన నిధులు వృధా కావద్దు.
రాజకీయాల్లో పదవులు మారినంత మాత్రాన, పార్టీల అధికారాలు మారినంత మాత్రాన అభివృద్ధి అనేది ఆగదు. దానిపైన ప్రభావం పడుతుంది ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల అనాలోచిత నిర్ణయాల వల్ల. ఇలా మిగిలిపోయినటువంటి పనులు దాదాపు చాలా పనులు ఇప్పుడు వెనక్కి వెళ్లే ప్రమాదం ఉన్నది. మేము సంబంధిత మంత్రులకు లేఖలు రాసినాం, అభివృద్ధిని కొనసాగించండి అని చెప్పి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినాం, నర్సంపేటలో అభివృద్ధి నిధులను రద్దు పరచొద్దని చెప్పి. స్థానిక ఎమ్మెల్యేకు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి డిమాండ్ చేసినాం, ఇప్పటివరకు స్పందన లేదు. కాబట్టి ఆ పనులన్నీ కూడా వృధా కాకుండా నర్సంపేటకు గతంలో తెచ్చిన పైలట్ ప్రాజెక్టులు ఏవైతున్నాయో అది రైతులకు సంబంధించి కానీ ఇతర కానీ అవన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నది. యూరియా కోసం రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు నర్సంపేట ప్రాంతంలో, వరంగల్ జిల్లాలో, రాష్ట్రంలో. ఎక్కడ కూడా అధికార పార్టీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒకనాడు యూరియా మీద సమీక్షించినటువంటి దిక్కు లేదు. నిల్వలు ముందే తెచ్చి నిల్వలు పెట్టేటువంటి తెలివి లేదు, దానిపైన చిత్తశుద్ధి అసలుకే లేదు. కాబట్టి ఇలా యూరియా సమస్యతో రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి సంపూర్ణంగా అధికార కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి. ఈ అన్నిటి కూడా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్లకు గ్రామాల్లో నిలదీతలు తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.